హుజూర్ నగర్లోని 100 పడకల ఆసుపత్రిని అన్ని విధాలా అభివృద్ధి చేస్తామని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పష్టం చేశారు. హుజూర్ నగర్ ఆసుపత్రిని మంత్రి దామోదర రాజనరసింహతో కలిసి పరిశీలించి సమీక్ష చేపట్టారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ హుజూర్ నగర్లో ఇంత పెద్ద ఎత్తున ఆసుపత్రిని తన హయాంలోనే నిర్మించినట్లు అందరికీ గుర్తు చేశారు. సిబ్బంది మౌలిక వసతుల ఏర్పాట్లపై పూర్తి స్థాయిలో నివేదికని అధికారుల నుండి సేకరించడం జరిగిందని, వాటన్నింటినీ పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం మంత్రి రాజనరసింహ మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం విద్య, వైద్యంపై ప్రత్యేకంగా దృష్టి పెడుతోందని అన్నారు. ప్రతి ఒక్కరికి వైద్యం అందుబాటులో ఉండేలా డాక్టర్లు పనిచేయాలని తెలిపారు.
వేసి అలాంగ్ విత్ ఎక్విప్మెంట్ మీరు ప్రాపర్ ఛానల్లో పంపించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మినిస్టర్ గారు శాంక్షన్ చేస్తామని చెప్పి అశ్వసించారు. అదేవిధంగా డిఎంహెచ్ఓ గారు ప్రైమరీ హెల్త్ సెంటర్స్ లో అన్ని ప్రైమరీ హెల్త్ సెంటర్ ఇచ్చిన హాస్పిటల్స్, ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అన్ని కూడా మరింత మెరుగైన సేవలు అందించడానికి గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు దామోదర్ రాజు ఒప్పుకున్నందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు మనం అందరం కూడా కూర్చొని అది సరిగ్గా రిప్రజెంట్ చేసి మరి హైదరాబాద్ లో ప్రభుత్వం దగ్గర తీసుకుపోతే తప్పనిసరిగా అది మంజూరైతుందని చెప్పి నా ప్రగాఢ నమ్మకం, విశ్వాసం. అదేవిధంగా రెండు విషయాలు దామోదర్ గారు చెప్పింది నేను ఇంకా మళ్ళీ హైలైట్ చేస్తున్నా. గతంలో 5 లక్షల రూపాయల వరకే ఉండే
The collector will be the chairman of the recruitment board along with the principal or the superintendent of the concerned hospital and the college. That permission already in principle we have taken a stand. మీకు ఈ హాస్పిటలే కానీ మెడికల్ కాలేజే కానీ దీని అన్నింటికి సంబంధించి క్యాడర్ అనేది collector, your superintendent, your principal will be the main persons, the convener, the chairman, co convener ఉంటారు. వాళ్ళు ఈ రిక్రూట్మెంట్ మీరు ఇమీడియట్లీ మొదలు పెట్టవచ్చు with regard to the cadre. With regard to infrastructure, what is the basic infrastructure, additional infrastructure we need in Huzur Nagar? ఏం కావాలి ఇంకా హుజూర్ నగర్లో?
We have already submitted, sir. Detailed report coming, sir.
So what is the requirement? Building square ఫీట్లోనే కానీ ఎంత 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 ఏరియా కావాలి?
Building ఏమైనా
You put it in writing, collector garu, you put it in writing, then send it to the government, will take care of it. Not issue. Hopefully next time I come to Huzur Nagar, it should be not laying foundation, it should be inaugurated in one year time. That is a promise from the government side. అదొకటి. ఆ తర్వాత ప్రధానంగా మొన్న పెద్ద ఎత్తున రిక్రూట్మెంట్ జరిగింది స్టాఫ్ నర్సెస్ది, సుమారు 7,000, కొద్దిగా 10 తక్కువ. ఇప్పుడు ఎంత సంతోషపడుతుంది. మీ ప్రాంతానికి సంబంధించి ఎంతమంది రిక్రూట్ అయ్యారు?
213.
213. మళ్ళీ.